Hello all, welcome back to my channel Telangana రుచులు. ఏంటమ్మా ఈరోజు స్పెషల్?
ఈరోజు చెన్నంగాకు కారపొడి అండి. ఒకసారి ఏమో పచ్చడి చేసాము, ఇప్పుడేమో కారపొడి చేస్తున్నాం. ఇది ఆల్రెడీ కడిగి ఇలా పెట్టుకున్నాను, ఆరబెట్టుకున్నాను. కావాల్సినవి ఇది కాశ్మీరీ మిర్చి, కొంచెం నువ్వులు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం చింతపండు. ఇది వేడి నీళ్ళలో వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. కొంచెమే నూనె. సో ఇదండి మినపప్పు శనగపప్పు వేసేస్తున్నాను. సో ఇదండి ఇందులోనే ధనియాలు, జీలకర్ర వేస్తున్నాను. మినపప్పు శనగపప్పు ముందు ఎందుకంటే వేగడానికి కొంచెం టైం పడతాయి కాబట్టి అవి వేసాను. ఈ జీలకర్ర ధనియాలు తొందరగా అయిపోతాయి కాబట్టి తర్వాత కొంచెం నువ్వులు, కొంచెమే. ఇలా అయిపోతుంది. సో ఇదండి, ఇది ఈ ఆయిల్లోనే ఇవి మిక్స్ చేసేస్తున్నాను. సో ఇదండి, ఇందులోనే ఒక 4 ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం ఒక బౌల్లో తీసుకుందాం. సో ఇదండి, ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఆకు ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇదండి, తడి మొత్తం పోయేదాకా ఇలా వేయించుకోవాలి. వేగినాక చూపిస్తాను. సో ఇదండి, మొత్తం డ్రై అయిపోయింది. వాటర్ మొత్తం డ్రై అయిపోయి ఇలా అయిపోయింది, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చల్లార్చినాక పొడి పడదాం. సో ఇదండి, చల్లగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇది మిక్సీకి పడతాము పొడి. ఫస్ట్ ఇవన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం సాల్ట్, ఇది మిక్సీ ఒక ట్రిప్ ఇది మిక్సీకి పడదాం. సో ఇదండి, ఇప్పుడు ఇది వేసేసుకుందాం. సో ఇదండి, ఇదేమో కొంచెం వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టుకున్నాను, ఇది వేసేస్తాను. మిక్సీ పట్టుకున్నాను. సో ఇదండి చెన్నంగాకు కారపొడి అయితే సో అయిపోయింది. Thank you.